హాయ్ అండి, welcome back to my channel. ఈరోజైతే పొద్దున్నుంచి నైట్ వరకు నేను ఏమేమి పనులు చేస్తానో చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. ముందుగా అయితే నేను ఫస్ట్ అయితే వాళ్ళు ఛాయ్ పెట్టమన్నారనమాట, ఛాయ్ పెడుతున్నాను. ఇంకా మళ్ళీ అయితే మా మేడం వచ్చి బ్రేక్ఫాస్ట్ అన్నీ రెడీ చేయమన్నారనమాట. ఇంకా అదే రెడీ చేస్తున్నాను. మూడు కోడిగుడ్లు అయితే ఉడకబెట్టాను అనమాట. ఇంకా కుప్పూస్ అయితే వేడి చేస్తున్నాను. ఇంకా కోడిగుడ్లు ఉడికిపోయిన తర్వాత అవి నీట్గా ఒలిచేసి ప్లేట్లో పెట్టేశాను అనమాట. ఇంకా వాళ్ళు ఏమేమి తింటారో టమోటాలు, కియారు అన్నీ కోసేసి ఇంకా జిబ్బిన్ కీరి, జిబిన్ క్లాస్ అన్నీ వేసి పెట్టేశాను అనమాట. ఇంకా అవన్నీ ఎత్తుకొని పోయి పైన ఇస్తే ఇంకా వాళ్ళు తినేస్తారు. ఇంకా తినేసేసరికి నేను వచ్చి ఇంకా ఇంకా వంట రూమ్లో ఇంకా మధ్యాహ్నానికి లంచ్కి ప్రిపేర్ చేయాలి కాబట్టి నేను చేపలు అయితే చేయమన్నారనమాట ఈరోజు. ఇంకా అవి చేపలే తీస్తున్నాను అనమాట. అంటే పైన అంతా మటన్ పెట్టాను, కింద ఉండేసరికి ఇంకా మటన్ అంతా తీసి పక్కన పెట్టేసి ఇంకా చేపలు తీస్తున్నాను అనమాట. ఇంకా చేపలు తీస్తేనే ఇంకా అవన్నీ మళ్ళీ సర్దాలి కాబట్టి ఇంకా అవన్నీ నీట్గా పెడుతున్నాను అనమాట. నిన్న తెచ్చారనమాట ఇవి మటన్ అయితే, ఇంకా అవన్నీ ఫ్రీజర్లోనే పెట్టేశాను. ఇంకా చేపలు అయితే కింద ఉన్నాయి, ఇంకా దానికోసం అవన్నీ తీయాల్సి వచ్చిందనమాట. ఇక్కడ ఏవైనా ఫ్రీజర్లోనే ఉంటుంది, కూరగాయలు, చికెను, మటను, అసలు ఏదైనా సరే అన్నీ ఫ్రీజర్లో అన్నీ నెలలు తరబడి ఉంటాయన్నమాట. ఇంకా చేపలు అయితే తీసి ఇంకా నీళ్ళలో నానపెడుతున్నాను అనమాట. ఇంకా వన్ అవర్ అయినా నీళ్ళలో పెడితేనే అది ఐస్ గడ్డ అంతా కరిగిపోతుంది అనమాట. లేకంటే అసలు అట్లానే అయితే మనం చేయలేం కాబట్టి ముందుగా అయితే నేను నీళ్ళలో పెడుతున్నాను. ఒక వన్ అవర్ అట్లానే వదిలేసామంటే అది నీట్గా అయిపోతుంది అనమాట. ఇంకా వాళ్ళు తినేసారు. ఇంకా అవైతే తెచ్చాను. అన్నీ కొంచెం కొంచెం తిన్నారనమాట, అంతా అయితే తినరు. కొంచెం ఏదైనా కొంచెం కొంచెం తింటారు, ఇంకా అన్నీ అట్లానే వదిలేస్తారనమాట. ఇంకా నేను మధ్యాహ్నానికి అయితే అన్నీ రెడీ చేస్తున్నాను. లంచ్కి అయితే చేపల బిర్యానీ చేయమన్నారనమాట, ఇంకా అదే చేస్తున్నాను. ఇక్కడ వాళ్ళు ఏం చెప్పినా మనం ఖచ్చితంగా చేయాల్సిందే అనమాట. వాళ్ళు ఎన్ని చెప్తారో అన్ని రకాలు చేస్తూనే ఉండాలి. ఒకటి అయిపోతే ఇంకొకటి, ఒకటి అయిపోతే ఇంకొకటి, అసలు ఒక్క నిమిషం రెస్ట్ లేకుండా చెప్తూనే ఉంటారనమాట. అదే మన ఇంటికాడైతే మనం ఒక్కొక్క వంట చేసేసరికి ఇంకా ఇంకెప్పుడు అయిపోతుందా అని ఆలోచిస్తాము. ఇక్కడికి వస్తే వాళ్ళు అర్ధరాత్రిలో చెప్పినా మనం ఖచ్చితంగా చేయాల్సిందే. ఒక రోజుకి ఎన్ని రకాలు అడుగుతారంటే వాళ్ళకి ఏది నచ్చితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి అడుగుతారనమాట. మనమైతే ఒక్కటి చేసుకున్న ఫ్యామిలీ అందరం తింటాము. ఇక్కడ అట్లా కాదు, ఎవరిష్టం వాళ్ళది. చిన్న పిల్లలైనా సరే వాళ్ళకి నచ్చిందే వాళ్ళు చేసుకొని తింటారనమాట. ఒక్కరి కోసమైనా సరే మనం వంట చేయాలంటే ఖచ్చితంగా సపరేట్గా చేయాల. నేను చేసే ఇంట్లో అయితే ఏడు మంది ఉన్నారనమాట. ఒక్కొక్క రోజు అయితే అందరూ తింటారు, ఒక్కొక్క రోజు ఎవరికి నచ్చింది వాళ్ళు తింటారనమాట. అట్లా వేరే వేరేగా చేయాలనిపించినప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. అంటే చాలా టయర్డ్ అయిపోతుంది అనమాట. ఒక్కొక్కరికి సపరేట్ సపరేట్ చేస్తున్నాం కదా, ఎప్పుడైపోతుంది అనిపిస్తుంది. అందరూ ఒకటేసారి తిన్నారంటేనా కొంచెం మనకు ఈజీ అవుతుందన్నమాట. శుక్రవారము శనివారం అయితే అందరూ కంపల్సరీగా ఖచ్చితంగా తింటారు. అందరూ ఒకటే రెడీ చేసుకుని తింటారనమాట. ఎందుకంటే శుక్రవారం శనివారం వీళ్ళకి లీవ్ కాబట్టి ఆ రోజు ఏదైనా సరే ఒకటే వంట చేస్తానన్నమాట అందరికీ కలిసి. ఎన్ని రకాలు చేపించుకున్నా అందరూ అవే తింటారు. మిగతా రోజుల్లో అయితే ఎవరికి నచ్చిన వాళ్ళు సపరేట్ సపరేట్ చేసుకుంటారనమాట.
అసలు ఈ మధ్య వీడియోలు తీసే కూడా టైం ఉండడం లేదనమాట. అసలు వీడియోలే అప్లోడ్ చేయడం లేదు నేను. అసలు ఫుల్ వీడియో అయితే ఈరోజే ఫస్ట్ టైం నేను అప్లోడ్ చేస్తున్నాను. అసలు నా ఛానల్ అయితే ఫుల్ వీడియో ఒక్కటి కూడా లేదనమాట. ఇదే ఫస్ట్ టైం నేను ఫుల్ వీడియో చేయడము. ఎందుకంటే చేయ ఆ వీడియో తీసాను కానీ ఇంకా అవి ఎడిటింగ్ చేయడం, వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా టైం పడుతుంది. అంత టైం ఉండదు కాబట్టి నేను తీయననమాట. అసలు ఫుల్ వీడియో అప్లోడ్ చేయాలంటేనే చాలా టైం పడుతుంది కాబట్టి అసలు నేను అప్లోడ్ చేయను అనమాట. బయట అయితే ఎండలు భయంకరంగా కాస్తున్నాయి. ఒక్క నిమిషం బయటకు వెళ్ళినా అంత ఎండ వస్తుందన్నమాట. చెమటలు పట్టేస్తున్నాయి, భలే ఎండ వస్తుంది బయట. అస్సలు గాలి ఆడడం లేదు. అసలు మన ఇండియాలో అయితే చెట్లు ఉంటాయి కాబట్టి కొంచెమన్నా చల్లగా ఉంటుంది. ఇక్కడ ఎండకి తట్టుకోలేము, చలికి తట్టుకోలేము అనమాట. అంత ఎండలు ఎక్కువ కాస్తాయి ఇక్కడ. నలభై ఎనిమిది దాకా వస్తుంది ఇక్కడ ఎండలు. మన ఇండియాలో కొంచెం ఎండ కాస్తేనే అబ్బా ఏం ఎండలు అంటాము. ఇక్కడైతే అసలు ఎండకు ఒక్క నిమిషం కూడా తట్టుకోలేరనమాట. అసలు ఏసీలో ఉండి ఉండి మనం బయటికి వెళ్ళామంటే అస్సలు ఉండలేము ఒక్క నిమిషం కూడా. చాలా ఎక్కువగా వస్తున్నాయి అన్నమాట ఎండలు ఇక్కడ. మనమైనా సరే కొంచెంసేపు ఉంటాము. అసలు వీళ్ళు కువైట్ వాళ్ళు ఒక్క నిమిషం కూడా బయటికి వెళ్ళారంటే అసలు తట్టుకోలేరనమాట. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏసీలో ఉండి ఉండి అలవాటు అయిపోయి ఉంటుంది కాబట్టి అస్సలు ఉండరు. ఇంకా నేను ఆ వంట అయిపోయింది, ఇంకా కొంచెం పన్నా కూర్చోవచ్చు అనుకునేసరికి ఇంకా మళ్ళా వాళ్ళ చిన్న కొడుక్కి ఉల్లగడ్డలు అవన్నీ చేయమంటే ఇంకా అవి చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు నైట్ ఎక్కడికో బయటకు ఎత్తుకెళ్తారు వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి అని చెప్పి చేయమన్నారనమాట. ఇంకా ఉల్లగడ్డలు అవి చికెన్ రోల్స్ అవన్నీ చేస్తున్నాను. ఒకటి ఇదైతే నేను నాలుగు గంటల కాడ చేస్తున్నాను అనమాట. ఇంకా పని అంతా అయ్యేసరికి మూడు అయిపోయింది. ఇంకా వాళ్ళు తిన్నారు. ఇంకా అన్ని సరుకులన్నీ తెచ్చింటే ఇంకా అవన్నీ సర్దేశాను అనమాట నీట్గా ఫ్రిడ్జ్లో. ఇంకా అవన్నీ సర్దేసి మళ్ళీ నాలుగు గంటల కాడ మళ్ళీ చేస్తున్నాను అనమాట ఉల్లగడ్డలు చికెను. అట్లా ఒకటి అయిపోతే ఇంకొకటి, ఒకటి అయిపోతే ఇంకొకటి చేస్తూనే ఉండాలన్నమాట. అస్సలు రెస్టే ఉండదు. నైట్ పదకొండు వరకు మనకు ఖచ్చితంగా పని ఉంటుంది అనమాట. పొద్దున్నే ఎనిమిది నుంచి నైట్ పదకొండు వరకు అయితే ఖచ్చితంగా చేయాల. ఎందుకంటే మనం ఇక్కడికి వచ్చింది పని చేసేకే కాబట్టి వాళ్ళు ఎప్పుడు ఏం చెప్తారో మనకు తెలీదు. ఒక్కొక్కసారి మన ఫ్యామిలీకి ఫోన్ చేసి మాట్లాడుకోవాలన్నా మనకు టైం ఉండదన్నమాట. ఈ ఉల్లగడ్డల తాలింపు అయితే నేను మన ఇండియాలో చేసినట్లే నేను చేస్తున్నాను. వీళ్ళకైతే అది బాగా నచ్చిందని ఎప్పుడు నా దగ్గర చేయించుకుంటారనమాట. ఎప్పుడు బయటికి వెళ్ళినా ఉల్లగడ్డల తాలింపు అయితే ఖచ్చితంగా చేయించుకుంటారు. అంటే ఉల్లగడ్డల తాలింపు చేసి ఇంకా చపాతీలు ఉంటాయి రెడీమేడ్వి, అవి తెస్తారనమాట. ఇంకా దాంట్లో పెట్టి నీట్గా చుట్టేసి ఇంకా వేడి మిషన్లో వేడి చేసిస్తే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా వీళ్ళైతే ఇక్కడ చాలా ఇష్టంగా తింటారు. నేనైతే కారం పచ్చిమిరపకాయలు అన్నీ వేసి చేశాను అనమాట. అయినా వాళ్ళు ఇష్టంగా తింటారు. వాళ్ళు తినే ఫుడ్లో అయితే అస్సలు కారమే వాడరు అనమాట. నేనైతే కారం వేసే చేశాను, అయినా వాళ్ళకి నచ్చింది, అయినా తింటున్నారు. నేను ఒక్కసారి చేసుకొని తిన్నాను, వాళ్ళు చూసారు టేస్ట్, ఇంకెప్పుడు అట్లా చెయ్యి అంటారనమాట. ఇవే కుప్పూసులు. ఇంకా అవి దాంట్లో అయితే చికెన్ పెట్టి మనం రోల్ చేస్తున్నాం అనమాట. అంటే మళ్ళీ దానికి పైన ఆయిల్ వేసి పూసేసిన తర్వాత మళ్ళీ మనము కింద ఎయిర్ ఫ్రైయర్లో పెట్టామంటే కొంచెము బ్రౌన్ కలర్ వస్తుంది. ఇంకా అప్పుడు తీసేసి ఇంకా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. రేగ్గాయల పొడి అయితే వేస్తారు దాంట్లో చికెన్లో, కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. అసలు ఇక్కడికి వచ్చినాక వెరైటీ వెరైటీ వంటలన్నీ చూస్తున్నాను అనమాట. ఇండియాలో అయితే మనం అన్ని రకాలు చేసుకోము కదా, ఇక్కడికి వస్తే వెరైటీ వెరైటీగా చేస్తారు. Thank you for watching.